హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. బ్యాంక్ కస్టమర్లకు బిగ్ అలర్ట్, ఇకపై ఈ నాలుగు బ్యాంకులు ఉండవు. నిర్మలా సీతారామన్ సంచలన నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. భారతదేశ ఆర్థిక ప్రయాణం ఒక కొత్త మలుపు తీసుకుంటోంది. పెరుగుతున్న ఆశలు, వేగంగా దూసుకుపోతున్న అభివృద్ధికి అనుగుణంగా దేశ బ్యాంకింగ్ వ్యవస్థ బలోపేతం కావడం అత్యవసరం. ప్రపంచ స్థాయి ఆర్థిక సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవటానికి ఆర్థిక మంత్రి కొత్త సంస్కరణలు శ్రీకారం చుట్టారు. ఈ కీలక నిర్ణయం దేశ భవిష్యత్తుకు బలమైన పునాది. బ్యాంకుల ఏకీకరణ నెక్స్ట్ పేజ్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రభుత్వ రంగ బ్యాంకుల ఏకీకరణ తదుపరి దశ పనిని ప్రారంభించినట్లు తెలిపారు. దేశ ఆర్థిక అవసరాలు పెరుగుతున్నాయని, ఈ అంశ ఈ అవసరాలు తీర్చడానికి భారత్కు అనేక పెద్ద ప్రపంచ స్థాయి బ్యాంకులు అవసరమని ఆమె అభిప్రాయపడ్డారు. ఇది కేవలం పాత విలీనాల పునరావృతం కాదు, వ్యవస్థను పటిష్టం చేసే ఒక సమగ్ర విధానం. తదుపరి చర్యలు ఏ విధంగా ఉండాలనే విషయంపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులతో, బ్యాంకులతో కూర్చుని మాట్లాడాలి. పెద్ద బ్యాంకులు ఏర్పాటు చేయడంలో ఆర్బీఐ ఏ విధంగా ముందుకు వెళ్లాలనుకుంటుందో దానిపై చర్యలు జరపాలి. మంత్రి మాటల్లో చెప్పాలంటే కేంద్ర బ్యాంకు బ్యాంకులతో చర్యలు ఇప్పటికే మొదలయ్యాయి. కేవలం విలీనం కాదు, వృద్ధి వాతావరణం. ఈ చర్య కేవలం బ్యాంకుల విలీనం గురించే కాదు, ముఖ్యంగా బ్యాంకులు స్వేచ్ఛగా పనిచేయటానికి, గొప్పగా వృద్ధి చెందడానికి అనువైన వాతావరణం కల్పించడం లక్ష్యం. సంస్థాగత సామర్థ్యాన్ని పెంచడం, నియంత్రణ పటిష్టత సాధించడం వంటివి దీనిలో ప్రధానాంశాలు. సరళ సరళమైన విలీనాలకు మించిన ఒక విస్తృత విధానం ఇది. చివరిసారిగా రెండు వేల ఇరవై సంవత్సరంలో పది ప్రభుత్వ రంగ బ్యాంకులు నాలుగు పెద్ద సంస్థలుగా విలీనమయ్యాయి. ఆ ముఖ్యమైన విలీనం తర్వాత ప్రభుత్వ రంగ బ్యాంకుల ఏకీకరణ రెండవ దశను ప్రభుత్వం చురుకుగా పరిశీలిస్తుందని మంత్రి ప్రకటన మొదటి స్పష్టమైన నిర్ధారణ. ఆర్థిక మంత్రి ఈ అంశంపై ప్రభుత్వం తరపున స్పష్టత ఇచ్చారు. ప్రస్తుత ఆర్థిక వాతావరణం ప్రపంచ నిశ్చిత కారణాన అస్థిరంగా ఉంది. అటువంటి పరిస్థితులలో బ్యాంకుల రుణ ప్రవాహాన్ని మరింత లోతుగా చేయాలి. ప్రతి ప్రతి చిన్న ప్రాంతానికి విస్తరించాలి. కరెన్సీ మార్పిడి రేట్లు లేదా ప్రపంచ ద్రవ్యోల్బణం వీటిల్లో అస్థిరత ప్రతిరోజు చూస్తున్నాయి. దేశంలో క్రెడిట్ సదుపాయం లోపాలను పూరించడం అత్యవసరం. బ్యాంకులు తమ రుణ ప్రవాహం లోతును విస్తృత విస్తృతిని పెంచుకోవాలని మంత్రి స్పష్టం చేశారు. అప్పుడే ఆర్థిక వ్యవస్థలో అన్ని వర్గాల వారికి అవసరమైన పెట్టుబడి అందుతుందని, ఇది దేశ ఆర్థిక పురోగతికి కీలకం. ఆర్థికపరమైన క్రమశిక్షణ ప్రభుత్వ నిబద్ధతకు పునరాద్ఘాత. భారత కోశపరమైన విధానంలో నిరంతర స్వీయ ఆధారితాన్ని కొనసాగిస్తుందని సీతారామన్ తెలిపారు. వృద్ధి లక్ష్యాలు సాధిస్తూనే కోశపరమైన సమతుల్యత దెబ్బతినకుండా చూస్తున్నాము. ఆర్థిక స్థిరత్వ కాపాడడం ప్రభుత్వ ప్రాధాన్యత. భారత్ న్యాయరంగంలో రాష్ట్ర ప్రభుత్వాల స్థాయిలో సహా అన్ని రంగాలలో సంస్కరణల వేగాన్ని నిలబెట్టుకోవాలి. గతం నుండి నేర్చుకుని సరైన చర్యలు తీసుకోవడానికి భయపడకూడదు. ప్రపంచ సవాళ్లు ఉన్నప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ స్థితిస్థాపకత స్పష్టంగా కనిపిస్తోంది. సంస్కరణ కొనసాగింపు దేశ పురోగతికి అత్యవసరమని. మెర్జ్ అయ్యే బ్యాంకులు అంటే ప్రపోజల్లో ఉన్న స్మాల్ బ్యాంకులు ఇవే: Indian Overseas Bank, Central Bank of India, Bank of India, Bank of Maharashtra. Merge అయ్యే వీటిలో Punjab National Bank, Bank of Baroda, State Bank of India. రానున్న కాలంలో బ్యాంకుల విలీనానికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడి కానున్నాయి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే కనుక మరొక నేల మరొక నాలుగు బ్యాంకులు అయితే విలీనం అవుతాయని చెప్పి అయితే స్పష్టం చేశారు. ఎస్, ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.